కొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా రమ్మను పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదిక పైన కళ్ళు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదిక పైన కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
వీక్షించారు కదండి, ఇది ఇవాళ మన ప్రత్యేకమైన కార్యక్రమం. నల్లగుంట శంకర్ మఠంలో కొలువైన శారదాంబ అమ్మవారి దర్శన భాగ్యం మనకెంతో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని అందిస్తుంది అనటంలో సంశయం లేదు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మదయ ఉంటే మనకు ఇంకా ఏ దానికి కూడా లోటు లేదు అనటంలో కూడా అతిశయోక్తి లేదు. దానికి తగ్గట్టుగానే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీదేవి నారాయణి నమోస్తుతే అంటూ కూడా చాలా మంది భక్తులు ఇక్కడ ప్రణమిల్లుతూ వారి కోరికను కూడా తీర్చుకుంటూ ముందుకు సాగిపోతున్న వైనం మనం గమనించాం. ఓం నమో.